ముఖ్యమంత్రి పరిపాలనలో అయితే మట్టుకు బాగానే ఉందండి.
ఓకే అండి. ఆ!
ఒక విధంగా ముఖ్యమంత్రి గారు అయితే అన్ని విధాలా సహాయపడడానికే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని విధాలుగా మాకు అందుబాటులో లేదు సార్.
హ్మ్. హ్మ్.
నిజంగా ఇక్కడ వారంటీలు పెట్టారు సార్.
హ్మ్.
వారంటీలు ఎంక్వైరీ ద్వారాగా కూడా అయితే ఎంక్వైరీగా నిజంగా లేని వాళ్ళకి మట్టుకి ఏవి కూడా రాలేదు సార్.
హ్మ్. హ్మ్.
ఉన్న వాళ్ళకే ఇచ్చారు తప్ప కానీ మాకు ఇల్లు లేదు సార్.
హ్మ్.
మాకు ఇల్లు పొల్లు ఏమి లేదు సార్.
హ్మ్.
వారంటీలకి తెలియదా సార్ మాకు ఇల్లు ఉందో లేదో?
హ్మ్.
అన్నీ వారంటీలకి తెలుసు.
అంటే అర్హత ఉంటే ఎవరికైనా అన్నీ ఇస్తున్నామని చెప్తుంది కదా ప్రభుత్వం.
అర్హత ఉంటే ఇస్తున్నారు అలాగని ఉన్నారండి.
హ్మ్.
అర్హత గురించి వెళ్ళి రసీదులు వచ్చేయండి, ఫారాలు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
అన్నీ వచ్చిన తర్వాత కూడా నా మండల ఆఫీస్ చుట్టూ ఒక 20 సార్లు 30 సార్లు పన్ను మానుకొని తిరిగామండి.
హ్మ్. హ్మ్.
తిరిగిన తర్వాత కూడా అది పనిపాట్లు ఏమీ జరగలేదు.
అవ్వట్లేదంటారు. హ్మ్.
తర్వాత ఇంకా అన్నీ వదిలేసుకున్నామండి.
హ్మ్.
వదిలేసుకున్న తర్వాత కొన్ని కొన్ని పథకాలు అయితే మట్టుకు బాగా Jagan గారు అయితే మట్టుకు బాగానే చేశారు, పథకాలు పెట్టారండి.
పథకాలన్నీ బానే ఉన్నాయి. హ్మ్.
సోమరిపోతానం అలాగని ఎలాగనుకుంటామండి మనం రాజకీయ నాయకుల్ని ఎన్నుకోవడం.
హ్మ్. హ్మ్.
ఏదైనా మనకి మంచి అది మనకి మంచి చేయాలని కానీ ఆయన్ని ఎన్నుకుంటామండి మనం.
ఆ! అది కొంతమంది వాదన. కొంతమంది చెప్తుంటారు అట్లా. హ్మ్. హ్మ్.
మనకి ఏదన్నా సహాయపడతారు అలాగని ఒక ముఖ్యమంత్రినన్నా ఒక రాజకీయ నాయకులన్నా ఎన్నుకుంటామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఎన్నుకోవడం పెట్టి మరి వాళ్ళు సోమరిపోతం చేశారు అలాగనని మనం అనుకుంటే మరి ఆయన్ని గెలిపించుకోవడం ఎందుకండి?
హ్మ్. హ్మ్.
అవునా కదండి?
హ్మ్. ప్రజలకు సంక్షేమం అవసరమే అంటారు మరి. హ్మ్.
సంక్షేమం కావాలనే కదండి కోరుకునేది.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్ ఉందండి.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ ఇప్పుడు బోల్డు పథకాలు పెడుతున్నారు కాబట్టి బోల్డు హోదా పంతాలుగా పోటీ పోటీగా జరుగుతున్నాయి.
హ్మ్.
అలాగే ఇక్కడ కూడా ఏదో హోదా పంతాలుగా చేసి కొన్ని కొన్ని అవుతాయండి.
హ్మ్.
రాజకీయ నాయకులు చేయడం కూడా అది ప్రభుత్వం చేసేది కూడా ఆయన మన లోటుపాట్లు ఉంటాయండి.
హ్మ్. హ్మ్. కొన్ని లోటుపాట్లుంటాయి. హ్మ్.
ఆ లోటుపాట్లను సమర్థించుకోవడానికి కూడా కొద్దిగా హీలుగా ఉన్నట్టుగా కొద్దిగా ఏది ఉన్నవాళ్ళని లేనోళ్ళని చూసినట్టు కొద్దిగా ప్రకటించి జనాల్లో కొద్దిగా మేలు చేస్తారు అలాగని కొద్దిగా నేను కూడా అనుకుంటున్నానండి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఇంకో విషయం అండి, పరిపాలనలో అయితే మటుకు ఏ డొంక లేదండి.
హ్మ్. హ్మ్. మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నారు.
మా ముఖ్యమంత్రిగా విధంగా అయితేనే మా పిల్లలకి స్కూల్ నుంచి మానిపించేసి చాలా ఇబ్బంది పడ్డానండి నేను.
హ్మ్.
అలాంటిది ఈ రోజుని నా బిడ్డ, నా కొడుకు, నా కూతురు కలిపి ఈ రోజుని Jagan ఇచ్చిన పథకాలతోటి ఎమర్జెన్సీగా చదువుకుంటున్నారండి.
హ్మ్. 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 Very good.
ఇవాళ డిగ్రీ చేస్తున్నాడండి కుర్రోడు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి 9th class చదువుతుంది.
హ్మ్.
ఈ విధంగా మళ్ళీ ఇంకా కొన్ని కొన్ని డబ్బులు అది ఇచ్చారండి.
బానే ఉన్నాయంటున్నారు.
ఆ డబ్బులతో పెట్టి ఆ పిల్లలు ఏదో చదివించుకుంటున్నాం అదండి.
రైట్.
మళ్ళా ఈసారి ఎవరి ఒపీనియన్స్ ఎలాగుందో ఎవరికి తెలియదు కదా సార్.
ఈసారి ఇక్కడ ఎవరు గెలుస్తారు? ఇక్కడ ఈ పాయకరావుపేటలో? హ్మ్.
నా ఒపీనియన్స్
ఏది ఊపు పార్టీ ఊపు గట్టిగా ఉందనేసి?
ఏ ఊపు అంటే అండి రెండు దెబ్బ దెబ్బగా ఉంటాయండి, దెబ్బగా ఉంటాయండి.
దెబ్బ దెబ్బగానే ఉన్నాయి కొంచెం. ఆ! టఫ్ ఫైటే నడుస్తదన్నమాట.
అదండి అదండి.